బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ పిలుపు మేరకు karimnagar లో అన్నదాతలకు అండగా బీఆర్ఎస్ నేతలు కదిలారు. రైతుల సమస్యల పట్ల ప్రభుత్వం తీసుకోవాల్సిన చర్యల గురించి కలెక్టరేట్ కార్యాలయంలో జిల్లా కలెక్టర్ పమేలా సత్పతికి బీఆర్ఎస్ జిల్లా అధ్యక్షులు జీవీ రామకృష్ణారావు ఆధ్వర్యంలో మాజీ ఎమ్మెల్యే సుంకె రవిశంకర్, మాజీ M L C Naradasu Lakshmanarao, civil supply corporation మాజీ చైర్మన్ రవీందర్ సింగ్, బీఆర్ఎస్ నగర అధ్యక్షులు చల్లా హరిశంకర్లు వినతి పత్రాన్ని సమర్పించారు. ఎండిపోతున్న పంటలకు సకాలంలో సాగునీరిచ్చి పంటలను కాపాడాలని కోరారు. క్వింటాల్కి ఐదు వందల రూపాయల బోనస్తో పాటు ఎండిపోయిన పంటకు ఎకరాకు ఇరవై ఐదు వేల నష్టపరిహారం, రెండు లక్షల రుణమాఫీ, ఎకరాకు పదిహేను వేల రూపాయల రైతు భరోసా ఇవ్వాలని డిమాండ్ చేశారు.
బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో గౌరవ పార్టీ అధినేత కేసీఆర్ గారి పిలుపు మేరకు ఏసంగి పంటకు, వానాకాలం పంటకు బోనస్ ఇస్తామన్నారు. అప్పుడు ఇయ్యలేదు. కనీసం ఏసంగి పంటకైనా మరి పండించినటువంటి పంట అరకొరగా, ఒక దిక్కు వడగళ్ళ వాన, ఒక దిక్కు మీరు కాంగ్రెస్ ప్రభుత్వ వైఫల్యం, నీళ్ళు ఇయ్యలేక అరకొరగా ఎరువులు వేసి విత్తన ఎన్ని రకాల రైతు ఇబ్బంది పడి ఆరుగాలం కష్టపడి మరి పండించినటువంటి పంటను కొనుగోలు చేసే సందర్భంలో ఈ యొక్క పంటకు ఐదు వందల రూపాయల బోనస్ ఇవ్వాలని ఇవాళ డిమాండ్ చేస్తూ కలెక్టరేట్కు జిల్లా అధ్యక్షుని జీవి గారి నేతృత్వంలో, అదేవిధంగా టౌన్ అధ్యక్షుడు మన మే మాజీ మేయర్ రవీందర్ సింగ్ గారితో, ఇతర నియ నాయకులు, మాజీ ఎమ్మెల్సీ నారదాసు లక్ష్మణరావు గారితో కలిసి ఇవాళ కలెక్టర్ గారికి వినతి పత్రాన్ని అందజేయడం జరిగింది. ఇదే సందర్భంలో మరి తొమ్మిదవ తారీఖు నాడు ప్రభుత్వం ఏర్పడగానే మరి రెండు లక్షల రుణమాఫీ చేస్తాం, లక్ష రూపాయల రుణమాఫీ తొందరగా తీసుకోండి, మన ప్రభుత్వం రాగానే రెండు లక్షలు రుణమాఫీ చేస్తామని చెప్పి ఆనాడు ప్రభుత్వానికి చెప్పినటువంటి రేవంత్ రెడ్డి నాలుగు మాసాలుగా ఇవాళ వరకు దాని ఊసు కూడా ఎత్తకుండా మరి రేవంత్ రెడ్డి తప్పించుకొని తిరిగేటువంటి సందర్భం జరుగుతున్నటువంటి నేపథ్యంలో దీనితో పాటు బోన్ ఐదు వందల బోనస్తో పాటుగా రెండు లక్షల రుణమాఫీ కూడా వెంటనే రైతులకు అందజేయాలి.